భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతని జనసేన పార్టీ పిఠాపురం నియోజకవర్గం నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ కీర్తించారు. పిఠాపురం మండలం మాదాపురం గ్రామంలో అంబేద్కర్ 133వ జయంతి సందర్భంగా దళిత నాయకులు వేమగిరి బాబ్జీ ఆధ్వర్యంలో మాజీ సర్పంచ్ జ్యోతుల సతీష్ సమక్షంలో అంబేద్కర్ జయంతి వేడుకలు నిర్వహించారు. ఈ జయంతి వేడుకలకు పిఠాపురం నియోజకవర్గ జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ ముఖ్య అతిథిగా పాల్గొని అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు డాక్టర్ పిల్లా శ్రీధర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పిల్లా శివశంకర్, జవ్వాది ప్రసాద్, మల్లారపు కుమారి, సిద్ధాంతపు నూకరత్నం, వేమగిరి అచ్చారావు, వేమగిరి నాగేంద్ర, నరాల నాగేశ్వరరావు, కరణం శ్రీను, దొడ్డి పద్మరాజు, కరణం వెంకటరమణ, కరణం బాలచంద్ర, కరణం సత్తిపండు, బావిశెట్టి పెదకాపు, అధిక సంఖ్యలో దళిత యువకులు తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అందరికీ నమస్కారం. ఈరోజు అంబేద్కర్ జయంతి సందర్భంగా పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం మాదాపురం గ్రామంలో అంబేద్కర్కి పూలమాలలు వేసి నివాళులర్పించడం జరిగింది. అంబేద్కర్ అంటే మనందరికీ గుర్తొచ్చేది భారత రాజ్యాంగ నిర్మాత. ఈరోజు మనం అందరం కూడా ఇంత సంతోషంగా ఒక ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామంటే దానికి ముఖ్య కారణం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం. ఈరోజు మనం స్వతంత్రంగా మాట్లాడుతున్నామంటే దానికి ఆయన ఇచ్చిన హక్కులు. ఈరోజు మనం అంతా బాధ్యతగా ఉన్నామంటే ఆయన మనకు నేర్పిన బాధ్యతలు. ఒక తండ్రి స్థానంలో ఆయన ఉండి మన భారతదేశానికి తలరాత లాంటి రాజ్యాంగాన్ని నిర్మించిన వ్యక్తికి మనం ఈరోజు నివాళులర్పించడం చాలా అదృష్టం. అటువంటి వ్యక్తి పుట్టిన భారతదేశంలో మనం పుట్టడం మనం అందరం చేసుకున్న అదృష్టం. అదేవిధంగా చాలామంది అంబేద్కర్ గారిని ఒక కులానికో మతానికో అంటగట్టడానికి ప్రయత్నం చేస్తారు. కానీ ఆయన కులవాని మతాలకు అతీతమైన ఒక ఆరాధ్య దైవం లాంటి వాడు అంబేద్కర్ గారు. ఆయన అన్ని మతాలని అన్ని కులాలని కలిపే విధంగా రాజ్యాంగం నిర్మించిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంబేద్కర్ అంటే కేవలం రిజర్వేషన్స్ కాదు, ఆయన భారతదేశ తలరాతైన రాజ్యాంగం రాసిన మహా వ్యక్తి అంబేద్కర్ గారు. అంబేద్కర్ ఆశయాల్ని మనం అందరూ కూడా ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన ఇచ్చిన హక్కుల్ని, ఆయన నేర్పిన బాధ్యతల్ని మనం అందరూ కూడా దృష్టిలో పెట్టుకుని ప్రతి జాతి కూడా అభివృద్ధి చెంది మంచి ఉన్నత శిఖరాలకి వెళ్ళాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈ చక్కని అవకాశం ఇచ్చిన మా సోదరులందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.
వచ్చే అంబేద్కర్ జయంతి కల్లా ఇక్కడ ఉన్న చాలా మంది అద్భుతమైన ఉద్యోగాల్లో, అద్భుతమైన విధానాల్లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జై హింద్, జై భీమ్.